Hi all, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్ మీ పర్సన్ ప్రజెంట్ ఫీలింగ్స్ ఏంటి అనేది అయితే చెక్ చేద్దాము. సో that మీకు కూడా ఒక క్లారిటీ వస్తుంది మీ పర్సన్ ఫీలింగ్స్ గురించి. ఎవరికైనా డౌట్ ఉన్న వాళ్ళకి గైడెన్స్ దొరుకుతుంది. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మీ సిచ్యువేషన్ తగ్గట్టు పర్సనల్ రీడింగ్ తీసుకోవాలి అని అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేశాను, మీరు అక్కడ కాంటాక్ట్ అవ్వచ్చు. ఓన్లీ వాట్సాప్ చేయండి, కాల్స్ అయితే చేయకండి. సో చూద్దాము మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి అనేది అయితే. ఇది కలెక్టివ్ రీడింగ్, మీకు రెజినేట్ అయిన మెసేజ్ తీసుకోండి, రెజినేట్ అవ్వని మెసేజ్ వేరే వాళ్ళ కోసం అని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ ఇది టైమ్లెస్ రీడింగ్. ఈ వీడియో మీ ముందుకు ఎప్పుడు వచ్చిందంటే అప్పుడు ఈ వీడియోలో మెసేజెస్ మీకోసం ఉన్నాయి అనేది అర్థం. చూద్దాము మీ పర్సన్ ఫీలింగ్స్ ప్రజెంట్ ఎలా ఉన్నాయి అనేది అయితే. Judgement, okay. King of Swords, okay. The Hermit, okay. Ace of Cups, okay. Five of Cups, King of Pentacles. So cards అన్నీ విజిబుల్గానే ఉన్నాయి కదా, okay. So bottom of the deck Six of Wands. ఈ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి అంటే కనెక్షన్లో విక్టరీ కావాలి అని చెప్పేసి అయితే అనుకుంటున్నారు. ఆ విక్టరీ ఏంటి అని అంటే మేబీ కొంతమందికి పేరెంట్స్ యాక్సెప్ట్ చేస్తూ ఉండకపోవచ్చు మీ రిలేషన్కి. అలాంటి టైంలో మీ పేరెంట్స్ కానీ లేకపోతే మీ పర్సన్ పేరెంట్స్ కానీ ఎవరో ఒకరు యాక్సెప్ట్ చేయకుండా ఉండింటే ఇప్పుడు యాక్సెప్ట్ చేసేలాగా చేయాలి యూనివర్స్ అని చెప్పేసి ఈ పర్సన్కి ఉందన్నమాట. అంటే ఏం లేదు, ప్రేయర్ చేస్తున్నారు మీ కనెక్షన్కి if in case parents accept చేయకపోతే చేయాలి అని చెప్పేసి. If in case ఎవరికైనా థర్డ్ పార్టీ ఉందనుకోండి, ఆ థర్డ్ పార్టీ నుంచి వీళ్ళకి విముక్తి దొరికేసి మీ దగ్గరకు రావాలి అని చెప్పేసి. అంటే ఏంటి అంటే ఓవరాల్గా మీ కనెక్షన్లో పాజిటివిటీ ఉండాలి అని చెప్పేసి ఈ పర్సన్ అనుకుంటున్నారు, ఒక విక్టరీ అనమాట. ఈ కనెక్షన్ని అందరి ముందుకు తీసుకురావడము. అంటే ఇన్ని రోజులు మీ పర్సన్ వేరే వాళ్ళు ఏమనుకుంటారో ఏంటో సొసైటీ గురించి ఎక్కువ ఆలోచించడం అనమాట. సో సొసైటీ గురించి ఎక్కువ ఆలోచించి కనెక్షన్ గురించి ఎవరికి తెలియకూడదు అని చెప్పేసి ప్రైవేట్గా ఉంటుంది కదా, సో అలా ప్రైవేట్గా ఉంచడం ఇవన్నీ చేస్తూ ఉంటే ఇప్పుడు సొసైటీకి చెప్పినా పర్లేదు తప్పేముంది అని చెప్పేసి సొసైటీకి చెప్పడం, అంటే వేరే వాళ్ళతో షేర్ చేసుకోవడం మీ కనెక్షన్ గురించి. లేదు కొంతమందికి ఇంకా చెప్పాను కదా పేరెంట్స్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, లేదంటే కమిట్మెంట్ ఎవరు ఇన్ని రోజులు ఇవ్వకపోతే మీ పర్సన్ ఇప్పుడు కమిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పేసి అనుకోవడం, ఇలా ఉన్నాయన్నమాట.
ఓవరాల్గా ఏంటి అంటే ఆ పర్సన్కి ఈ కనెక్షన్లో సక్సెస్ కావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. అండ్ ఈ పర్సన్ ఏంటి అని అంటే జడ్జ్మెంట్, జడ్జ్మెంట్ కోసం వెయిట్ చేస్తున్నారండి యూనివర్స్ నుండి. అంటే జడ్జ్మెంట్ అంటే మీ కనెక్షన్లో ఇందాక చెప్పాను కదా, పేరెంట్స్ యాక్సెప్ట్ చేయకపోవడం, లేదంటే ఉన్న సిచ్యువేషన్స్ వల్ల ఆ పర్సన్కి మీకు ఇష్టం ఉన్న దూరంగా ఉండడము, ఇలాంటివన్నీ ఏమైనా ఉంటే ఆ జడ్జిమెంట్ అయితే మీ పర్సన్ ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. అండ్ ఇక్కడ చూడండి కింగ్ ఆఫ్ సోర్డ్స్, డెఫినెట్గా ట్రాన్స్ఫర్మేషన్ అయితే వచ్చింది అనేది అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. At the same time good luck, మీ కనెక్షన్లో గుడ్ లక్ అయితే రావాలి అని చెప్పేసి పర్సన్ అనుకుంటూ ఉన్నారనమాట. ఓవరాల్గా ఏంటంటే మీ కనెక్షన్లో పాజిటివిటీ రావాలి అని చెప్పేసి అనుకోవడము. అండ్ అఫ్ కోర్స్ ఈ పర్సన్ స్పిరిచువల్గా మీతో పాటు గ్రో అవ్వాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. అండ్ ఈ పర్సన్ ఏంటి అని అంటే ఒంటరిగా ఉండడానికి ఎక్కువ ఇష్టపడుతున్నారు. మేబీ ఉన్న సిచ్యువేషన్స్ కావచ్చు, లేదంటే మీరు సరిగ్గా మాట్లాడకపోవడం కావచ్చు, ఓవరాల్గా మిమ్మల్ని దూరం పెట్టడము ఇవన్నీ చేసినట్టున్నారు. మిమ్మల్ని దూరం పెట్టినారు కానీ వేరే వాళ్ళతో కూడా అంత ఏమంటారు క్లోజ్గా కానీ వేరే వాళ్ళతో ఎక్కువ మింగిల్ అవ్వడం కానీ ఇలాంటివన్నీ అయితే చేయట్లేదు ఈ పర్సన్ అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఓవరాల్గా ఈ పర్సన్ ఒంటరిగా ఉండడానికి ఎక్కువ ఇష్టపడుతున్నారు అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. అండ్ ఈ కనెక్షన్లో ఒక న్యూ బిగినింగ్ అయితే కావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు ఈ పర్సన్, అందులో అయితే నో డౌట్. చాలా సాడ్గా ఉన్నారు, ఈ కనెక్షన్ నెగిటివ్గా అవుతుంది ఏమో, లేకపోతే కనెక్షన్ ఎందుకు పాజిటివ్గా టర్న్ అవ్వట్లేదు అంటే ఈ కనెక్షన్లో చాలా ఎఫర్ట్స్ పెట్టారు అని చెప్పేసి అయితే నాకు కనిపిస్తుంది. మీరు మీ పర్సన్, మీరు ఒక్కరే కాదు మీ పర్సన్ కూడా పెట్టారు అనేది అయితే తెలుస్తుంది. మేబీ మీరు ఎక్కువ మీ పర్సన్ తక్కువ పెట్టి ఉండొచ్చేమో, బట్ స్టిల్ ఆ పర్సన్ కూడా కనెక్షన్లో ఎఫర్ట్స్ అయితే పెట్టారు. ఆ ఎఫర్ట్స్కి తగ్గట్టు రిజల్ట్ రాలేదు అని చెప్పేసి ఈ పర్సన్ అయితే సాడ్గా ఉన్నారు అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. అంటే ఇంకా ఈ కనెక్షన్ వర్కౌట్ అవ్వదేమో, లేకపోతే పేరెంట్స్ ఒప్పుకోరేమో, if in case third party ఉన్న వాళ్ళు అనుకోండి, ఈ థర్డ్ పార్టీని అనవసరంగా సెలెక్ట్ చేసుకున్నాను, వాళ్ళని ఏమంటారు జడ్జ్ చేయడం కరెక్ట్గా చేయలేదు అని చెప్పేసి అనుకోవడం, ఇలాంటివన్నీ సాడ్గా అయితే ఉన్నారు ఆ పర్సను. ఈ పర్సన్ అయితే ఇందులో పాజిటివిటీ అయితే ఖచ్చితంగా చూడాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఇన్ని రోజులు ఈ కనెక్షన్లో ఈగో కానీ స్టబాన్నెస్ కానీ మీ మీద ఏమంటారు వర్డ్ గుర్తురావట్లేదు, మీ మీద ఆధిపత్యం చూపించడం అని చెప్పేసి అంటారు చూడండి, సో అలా అనమాట. నాకు కరెక్ట్ వర్డ్ అయితే గుర్తు రావట్లేదు. మేబీ మీ పర్సన్ సరిగ్గా చెప్పలేకపోతున్నట్టున్నారు. మీరు మీకు మీ ఫీలింగ్స్ మీకు మీ వాళ్ళు ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నట్టున్నారు. చూడండి వీడియో చేస్తుంటే నా మీ ఎనర్జీ మీ పర్సన్ ఎనర్జీ నాకు కనెక్ట్ అవుతున్నట్టుంది. సో సరిగ్గా మాట్లాడలేకపోతున్నారు అని చెప్పేసి ఆ పర్సన్కి బాధ కూడా ఉందన్నమాట. అంటే ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు ఆ పర్సన్ ఆ పర్సన్ ఫీలింగ్స్ని.
ఆ పర్సన్ ఒకటి లోపల అనుకుంటుంటే ఇంకొకటి మీకు అర్థమవుతుంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. మేబీ ఇంతకు ముందు కూడా అలాంటి సిచ్యువేషన్ ఉండి ఉండొచ్చు. మీ పర్సన్ అయితే అంత ఎక్స్ప్రెసివ్ కాదు అని చెప్పేసి నాకు ఇక్కడ అర్థమవుతుంది. సో చూద్దాము ఇంకెలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి ఈ పర్సన్కి ఈరోజు అనేది అయితే. Seven of Wands, Eight of Swords, oh Eight of Cups, King of Pentacles, Queen of Pentacles. మీ ఇద్దరు సోల్మేట్ ఎనర్జీ అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు ఆ పర్సన్. ఎయిట్ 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 చాలా ప్రామినెంట్గా ఉంది మీ కనెక్షన్లో అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే కార్మిక్ జడ్జిమెంట్ కూడా సేమ్, అంటే నెంబర్ ఎయిట్ కాకపోయినా కూడా జడ్జిమెంట్ కార్డు కూడా మనకి సాటర్న్ అయితే ఇండికేట్ చేస్తుంది. Even Eight of Cups, Eight of Swords. So ఇక్కడ ఏంటి అని అంటే ఈ నెగిటివ్ సిచ్యువేషన్లో నుంచి బయటికి రావాలి. ఆ పర్సన్కి ఏవో బంధనాలు ఉన్నాయన్న, అంటే ఇన్ the sense ఆ పర్సన్ స్ట్రక్ అయ్యారు, ఆ స్ట్రక్ ఎనర్జీ నుంచి బయటికి రావాలి అని చెప్పేసి చూస్తున్నారు అనమాట. అంటే వచ్చి వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళ లైఫ్ లీడ్ చేయడం. సో ఇక్కడ చూసారా బౌండరీస్, అవి ఆ పర్సన్ ఎవరో కంట్రోల్ చేస్తున్నారు అనేది అయితే అర్థమవుతుంది. సో ఆ కంట్రోల్ నుంచి బయటికి రావాలి, ఆ పర్సన్కి ఇష్టం వచ్చినట్టు చేయాలి, ఈ రిలేషన్లో ముందుకెళ్ళాలి, హ్యాపీనెస్ చూడాలి అని చెప్పేసి ఈ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. Nine of Cups, Lovers, King of Cups, the Fool వచ్చింది. న్యూ బిగినింగ్, న్యూ బిగినింగ్ అయితే కావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ ఏంటి అని అంటే ఆ పర్సన్కి మీరే హ్యాపీనెస్, మీరు ఉంటేనే హ్యాపీనెస్ అనేది అయితే ఈ పర్సన్కి అర్థమైంది. బట్ కాకపోతే ఆ పర్సన్ ఉన్న సిచ్యువేషన్ వల్ల మీకు ఎక్స్ప్రెస్ చేయలేరు. అంటే కొంతమంది టాక్సిక్ రిలేషన్లో ఉంటారు, వాళ్ళ కాదు మిగతా వాళ్ళకి అంటే ఈ పర్సన్ మిమ్మల్ని నిజంగానే లవ్ చేస్తున్నారు, బట్ కాకపోతే అది ఎక్స్ప్రెస్ చేయడానికి ఆ పర్సన్కి సిచ్యువేషన్ రాలేదు, లేకపోతే ఆ పర్సన్ అంత ఎక్స్ప్రెసివ్ కాదు అని చెప్పేసి నాకు ఇక్కడ అనిపిస్తుంది. మీరు చూస్తే ఇక్కడ లవర్స్ కార్డు చూడండి, ఇంతకంటే పాజిటివ్ కార్డు ఏముంటుంది చెప్పండి. మీ పర్సన్ అయితే మిమ్మల్ని లవ్ చేస్తున్నారు. టాక్సిక్ కనెక్షన్లో ఉన్న వాళ్ళకైతే తీసుకోకండి, టాక్సిక్ కనెక్షన్ కాని వాళ్ళకి ఈ మెసేజెస్.
Four of cups, king of swords, knight of pentacles, eight of pentacles, sorry seven of pentacles వచ్చింది. ఇక్కడ సెవెన్ ఆఫ్ పెంటకిల్స్ ఏంటి అంటే ఆ పర్సన్ ఏదో కరెక్ట్ టైం కోసం వెయిట్ చేస్తున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడడానికి కానీ, లేకపోతే మీతో చెప్పడానికి కానీ, సంథింగ్ ఏదో ఒక డివైన్ టైం కోసం వెయిట్ చేస్తున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో నేను స్టార్టింగ్లో చెప్పాను కదా మీ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు కొంతమందికి అని చెప్పేసి. చూడండి, నైట్ ఆఫ్ పెంటకిల్స్ కమిట్మెంట్ ఒక స్టెబిలిటీ అనమాట, స్టేబుల్ కనెక్షన్ ఉండాలి మీతోటి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఈ పర్సన్ ఏంటి అని అంటే ఆల్రెడీ అయిపోయిన దాన్ని చూస్తూ ఆఫర్ని చూడట్లేదు అనేది అయితే నాకు ఇక్కడ చూపింది. అంటే డివైన్ కావాలి బ్లెస్సింగ్స్ అని చెప్పేసి అనుకుంటున్నారు కదా ఈ పర్సన్. సంథింగ్ ఏదో ఈ పర్సన్ ఈ పర్సన్కి డివైన్ ఆఫర్ ఇస్తుంది, కానీ ఆ ఆఫర్ అయితే చూడట్లేదు. మేబీ మీతో వచ్చి మాట్లాడడానికి ఛాన్స్ కానివ్వండి, లేకపోతే వాళ్ళ పేరెంట్స్ని యాక్సెప్ట్ చేయించడానికి ఛాన్స్ కానివ్వండి, లేకపోతే ఆ థర్డ్ పార్టీని వదిలించుకోవడానికి ఛాన్స్ కానీ, ఏవో ఏవో ఓవరాల్గా అయితే ఛాన్స్ అయితే ఉంది డివైన్ నుంచి, అది కూడా మళ్ళీ మనుషుల నుంచే కాదు. బట్ ఆ పర్సన్ అయితే చూడట్లేదు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. So king of swords card మళ్ళీ వచ్చింది చూడండి. డెఫినెట్గా ఈ పర్సన్ అయితే ట్రాన్స్ఫార్మ్ అయ్యారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో మీ పర్సన్ అయితే మిమ్మల్ని నిజంగానే లవ్ చేస్తున్నారు అండ్ చాలా ప్యాషనేట్గా ఉన్నారు మీ మీద అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఒక ఫైర్ ఎనర్జీ, బట్ కాకపోతే ఏంటి అని అంటే ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు ఆ పర్సన్, ఇంకా కరెక్ట్ టైం కోసం ఏదో ఎదురు చూస్తూ ఉన్నారు. Magician, high priestess, ten of pentacles. So ఈ పర్సన్ ఏంటి అని అంటే ఈ పర్సన్ లైఫ్ని ఆ పర్సన్ నచ్చినట్టు లీడ్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారని ఇందాక చెప్పాను కదా. ఆ మొత్తం ఎవరన్నా రెస్ట్రిక్ట్ చేస్తూ ఉంటే ఆ పర్సన్ని, ఆ రెస్ట్రిక్షన్స్ అన్నీ కూడా వదిలేసి ఆ పర్సన్ ఈ సిచ్యువేషన్ని హ్యాండిల్ చేసే కెపాసిటీ రావాలి ఆ పర్సన్కి అనేది అయితే ఈ పర్సన్ అనుకుంటున్నారు. చాలా బ్యాలెన్స్ కోసం అయితే ట్రై చేస్తూ ఉన్నారు, స్పిరిచువల్గా మూవ్ అవుతూ ఉన్నారు. హెర్మిట్ ఉంది కదా, ఒంటరిగా ఉంటూ స్పిరిచువల్గా ఉంటున్నారు. ఆ పర్సన్ గురించి ఆ పర్సన్ తెలుసుకుంటూ ఉన్నారు. అట్ the same time ఆ పర్సన్ వేరే వాళ్ళ గురించి ఎవరు ఎలాంటి వాళ్ళు అని చెప్పేసి తెలుసుకుంటూ ఉన్నారు. యూనివర్స్ తోటి కనెక్ట్ అవుతూ ఉన్నారు అని చెప్పేసి అయితే ఇక్కడ చూపిస్తుంది. సో that ఒక క్లారిటీ అయితే ఆ పర్సన్కి వచ్చింది అనేది. డెఫినెట్గా మీతోటి ఫ్యామిలీని అయితే ఇమాజిన్ చేసుకుంటున్నారు, అందులో అయితే నో డౌట్. ఇక్కడ ఇందాకేమో సిక్స్ ఆఫ్ వాండ్స్ కార్డ్ వచ్చింది, మళ్ళీ knight of pentacles card, lovers card, ఇక్కడ మళ్ళీ చూస్తే ten of pentacles card. So ten of pentacle card ఏంటి అని అంటే చూసారా, త్రీ జనరేషన్స్. సో అంటే మీతోటి ఒక ఫ్యామిలీని అయితే ఇమాజిన్ చేసుకున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో మీతోటి మీ ఫ్యామిలీని కావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు.
సో ఈ త్రీ కార్డ్స్ పడ్డాయి. ఇందాక చెప్పాను కదా eight of sorry seven of pentacles అని. డెఫినెట్గా ఏదో ఒక కరెక్ట్ టైం కోసం అయితే ఈ పర్సన్ వెయిట్ చేస్తున్నారు. మీ పర్సన్కి పొసెసివ్నెస్ అయితే చాలా ఉంది మీ మీద అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. So again ten of cups చూడండి, ten of pentacles card, ten of cups card. So డెఫినెట్గా మీతోటి అయితే ఫ్యామిలీని అయితే ఇమాజిన్ చేసుకుంటున్నారు అనేది అయితే ఇక్కడ నాకు కనిపిస్తుంది. సో డెఫినెట్గా మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి అనేది అయితే కనిపిస్తుంది. చాలా ప్రామినెంట్గా వచ్చింది ఎనర్జీ. మీ పర్సన్ మీతోటి ఫ్యామిలీని అయితే ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నారు. Six of pentacles, seven of swords, death. Okay, eight of pentacles. Eight కూడా త్రీ టైమ్స్ వచ్చింది చూడండి. ఎయిట్ ఎనర్జీ కూడా ప్రామినెంట్గా ఉన్నట్టుంది judgement card four times actually చెప్పాలంటే. ఎయిట్ ఆఫ్ కప్స్ వచ్చింది, ఎయిట్ ఆఫ్ సోర్స్ వచ్చింది, ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది అండ్ జడ్జ్మెంట్. సో చూసారు కదా, ఇంతగానో ప్రామినెంట్గా ఉంది. డెఫినెట్గా మీ కనెక్షన్లో మీరు పెట్టిన ఎఫర్ట్స్కి అయితే న్యాయం జరుగుతుంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే మీరు పెట్టిన ఎఫర్ట్స్కి మీకు డెఫినెట్గా రిజల్ట్ అయితే దొరుకుతుంది అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. సో మీ పర్సన్ ఏంటి అని అంటే కంప్లీట్గా పాస్ట్ అంతా కూడా వదిలేసి మళ్ళీ కనెక్షన్లో కొత్త న్యూ బిగినింగ్ కావాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారు. ఇన్ని రోజుల నుంచి ఎస్కేప్ అయిన సిచ్యువేషను అండ్ మీతో ఏమైనా అబద్ధాలు చెప్పిన ఇవన్నీ కూడా ఆ పర్సన్ క్లారిఫై చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. అగైన్ చూడండి, ఇక్కడ మళ్ళీ కూడా సిక్స్ ఆఫ్ పెంటికల్స్ కార్డ్ వచ్చింది. అంటే మీకు ఇన్ని రోజులు మీరు దేనికి వర్త్, లవ్కి వర్త్ అది ఇవ్వలేదు అని చెప్పేసి పర్సన్కి అర్థమైంది. అది ఇవ్వాలి అని చెప్పేసి కూడా అనుకుంటూ ఉన్నారనమాట. అంటే ఇది సిక్స్ ఆఫ్ పెంటికల్ కార్డ్ ఏంటి అని అంటే ఎవరు ఎంత ఎలిజిబిలిటీ ఉంటే వాళ్ళకి అంత రిజల్ట్ ఇవ్వాలి అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటున్నారనమాట. ఇక్కడ కూడా చూడండి, మీకు అగైన్ ఈక్వాలిటీ ఇది ఏమంటారు త్రాస్ వచ్చింది. అంటే జడ్జిమెంట్ కార్డులో ఇదనమాట. జస్టిస్ కార్డులో కూడా సేమ్ ఇలానే ఉంటుంది కదా. ఏం లేదు, మొత్తానికి ఈ కనెక్షన్లో మీకు జస్టిస్ ఇవ్వాలి అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. At the same time universe సిచ్యువేషన్ని కంప్లీట్గా చేంజ్ చేసి ఈ పర్సన్కి కూడా జస్టిస్ ఇవ్వాలి. ఓవరాల్గా ఈ కనెక్షన్లో పాజిటివిటీని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అందులో అయితే నో డౌట్. ఇంకా కొంతమంది అయితే ఈ మీ పర్సన్ బయట మీతోటి ఎంజాయ్ చేయాలి అని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. నేను స్టార్టింగ్లో చెప్పాను కదా ఫ్యామిలీ ఒప్పుకోవచ్చు అని చెప్పేసి. సో అలా అనమాట, ఫ్యా ఫ్యామిలీని ఒప్పించడానికి ఇక్కడ ఫ్యామిలీ ఉంది, ఇక్కడ ఫ్యామిలీ ఉంది, ఫ్యామిలీ ఎనర్జీ చాలా ఎక్కువ వచ్చిందనమాట. సో ఫ్యామిలీని ఒప్పించి ట్రెడిషనల్గా మీరు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని చెప్పేసి అయితే ఈ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. అందుకే ఈ స్టెబిలిటీ కార్డు కూడా వచ్చింది చూడండి. అంటే ఆ పర్సన్ ఏంటి అని అంటే ఓవరాల్గా మిమ్మల్ని వాళ్ళ లైఫ్లో చూడాలి యాజ్ ఏ అదర్ హాఫ్ అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. చూద్దాము మీ పర్సన్ నుండి లవ్ మెసేజెస్ ఏంటి అనేవైతే. Reveal, Missed opportunity, unexpected outcome, indecisive, reflection, ego, reunion, holding back, irreplaceable, daydreaming, conversation, soul contract. Oh, bottom of the deck soul tie. I always feel connected to you. డెఫినెట్గా మీకు మీ పర్సన్కి ఏదో కనెక్షన్ ఉంది అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటున్నారు. Hope, I haven't given up on as yet. So ఈ కనెక్షన్లో హోప్ అయితే ఇంకా ఉంది అని చెప్పేసి మీ పర్సన్ చెప్తున్నారు. I need more time to think. అంటే ఈ పర్సన్కి చెప్పాను కదా ఏవో సిచ్యువేషన్స్ ఉన్నాయి అవి హ్యాండిల్ చేయడానికి అని చెప్పేసి, దానికోసం కొంచెం టైం అడుగుతున్నారు. Damage, we're both hurting from this. So చెప్పాను కదా మీ పర్సన్ ఎఫర్ట్స్ పెట్టారు, మీరు ఎఫర్ట్స్ పెట్టారు, రిజల్ట్ రాలేదని చెప్పేసి అనుకుంటారు. సో మీ పర్సన్ చెప్తున్నారు అనమాట, ఈ సిచ్యువేషన్ వల్ల, ఈ డ్యామేజ్ జరిగిన డ్యామేజ్ వల్ల ఇద్దరం హర్ట్ అవుతున్నాము అని చెప్పేసి మీ పర్సన్ చెప్తున్నారు. Neglected, I fail to give you what you need. So చెప్పాను కదా ఇందాక సిక్స్ ఆఫ్ పెంటకిల్స్ కార్డ్ తోటి మీరు ఏ దానికి వర్త్ అంటే అంత వర్త్ ఇవ్వలేదు అని చెప్పేసి, అంటే మీకు ఏం కావాలో అది ఇవ్వలేదు అని చెప్పేసి మీ పర్సన్ చెప్తున్నారు. Understanding, I see your side of the story. Me side నుంచి కూడా చూస్తున్నారు అని చెప్పేసి అయితే ఇక్కడ చూపిస్తుంది. Chemistry, I have never felt a passion this intense. మీతో ఉన్న ప్యాషన్ వేరే ఎవరితో లేదు అని చెప్పేసి మీ పర్సన్ చెప్తున్నారు అనమాట. ఇక్కడ చూడండి reveal, I want to tell you the truth. నేను ఇందాక చెప్పాను కదా సెవెన్ ఆఫ్ సోర్స్ కార్డ్ తోటి మే మేబీ మీకు ఎన్ని రోజులు ఏమైనా అబద్ధాలు చెప్పింటే, లేకపోతే అబద్ధాలు అంటే ఏదో మిమ్మల్ని హర్ట్ చేయాలి మోసం చేయాలని కాదు, మేబీ ఆ పర్సన్ సిచ్యువేషన్ వలన ఏదో సంథింగ్ ఆ నిజాలన్నీ కూడా ఇప్పుడు మీతోటి చెప్పాలి అని చెప్పేసి పర్సన్ అనుకుంటూ ఉన్నారు. కొంతమందికి మేబీ మీ పర్సన్ మిమ్మల్ని లవ్ చేయట్లేదని చెప్పేసి అబద్ధం కూడా చెప్పిండొచ్చు, ఆ అబద్ధాన్ని కూడా యాక్సెప్ట్ చేయాలి అని చెప్పేసి ఈ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. Missed opportunity, I didn't act when I should have. So time వచ్చినప్పుడు యాక్షన్ తీసుకోలేదు, అప్పుడు రియాక్ట్ అవ్వలేదు, అప్పుడు మేబీ మీరు ప్రపోజ్ చేసింటే యాక్సెప్ట్ చేయకపోవడం, లేకపోతే కరెక్ట్ టైం వచ్చినప్పుడు ప్రపోజ్ చేయకుండా ఉండడం, ఆ సిచ్యువేషన్ నుంచి ఎస్కేప్ అవ్వడం, ఇలాంటివన్నీ చేసినట్టున్నారు. సో దానికి ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. Unexpected outcome, things didn't go the way I planned. So me person ఏదో అనుకున్నారు, అది ఇంకేదో జరిగింది ఈ కనెక్షన్లో, అదే చెప్తున్నారు. Indecisive, I know my inability to make a decision hurts you. Wow. So ఈ పర్సన్ కరెక్ట్ డెసిషన్ తీసుకోలేకపోయారంట, ఆ డెసిషన్ తీసుకోకపోవడం వల్ల మిమ్మల్ని చాలా చాలా హర్ట్ చేశాను అని చెప్పేసి ఈ పర్సన్ యాక్సెప్ట్ చేస్తున్నారు తన తప్పుని.
Reflection, being away from you has allowed me to gain clarity. So మీరు కొంచెం దూరంగా ఉండేసరికంతా ఈ పర్సన్కి క్లారిటీ వచ్చింది అనేది అయితే చెప్తున్నారు ఈ సిచ్యువేషన్ గురించి, మీ గురించి, మీ వాల్యూ గురించి. Ego, I let my pride get in the way of our connection. ఇక్కడ చూడండి, కింగ్ ఆఫ్ పెంటికల్స్ కార్డ్తో నేను ఇందాకే చెప్పాను కదా, ఈగో కానీ ఈ స్టబార్నెస్ కానివ్వండి, లేకపోతే ఇవన్నీ కూడా ఆ పర్సన్ అయితే కనెక్షన్లో తీసుకొని వచ్చి మీ మీద కొంచెం ఏమంటారు ప్రెజర్ పెట్టినట్టుంటే, అంటే మీరు చెప్పే మాటలకి వాల్యూ ఇవ్వకపోవడం ఇవన్నీ చేసినట్టుంటే ఇప్పుడైతే అది యాక్సెప్ట్ చేస్తున్నారు ఆ పర్సన్. ఆ పర్సన్ ఈగో వల్లనే ఇలా అయింది అని చెప్పేసి కనెక్షన్లో. Reunion, we will always come back to each other. Reunion ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తున్న వాళ్ళకి ఇది చాలా చాలా ప్రామినెంట్గా వచ్చింది. ముందు నుంచి చెప్తూనే ఉన్నాను కదా, మీ పర్సన్ టూ టైమ్స్ ఏమో ఫ్యామిలీ కార్డు వచ్చింది, అండ్ ఇక్కడ చూస్తే మీకు మళ్ళీ judgement card, eight of pentacles, eight of swords, eight of cups, చాలా చాలా వచ్చింది. అంటే ఎయిట్ ఆఫ్ ఏమంటారు ఇంకొకటి ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ తోటి ఈ కనెక్షన్లో అయితే ఈ పర్సన్ ఎఫర్ట్స్ పెట్టాలి అని చెప్పేసి కూడా అనుకుంటూ ఉన్నారు. అందులో అయితే no doubt. Holding back, I should have expressed myself better. So ఈ పర్సన్ మన చెప్పాను కదా స్టార్టింగ్ నుంచి ఎక్స్ప్రెస్ చేయలేకపోతూనే ఉండొచ్చు మీ పర్సన్ అని చెప్పేసి, ఎక్స్ప్రెసివ్ కాదని చెప్పేసి దానికి ఈ పర్సన్ బాధపడుతున్నారనమాట, ఎక్స్ప్రెస్ చేసి ఉంటే బాగుండేది అని చెప్పేసి. Irreplaceable, the way you love can never be matched. మీ ప్లేస్ని ఎవరు రీప్లేస్ చేయలేరు, మీరు ఇచ్చినట్టుగా love ఎవరు ఇవ్వలేరు మీ పర్సన్కి అని చెప్పేసి చెప్తున్నారు. Day dreaming, I'm always longing for you. డెఫినెట్గా మీ పర్సన్ అయితే డే డ్రీమింగ్ చేస్తున్నారు, మీతోటి కనెక్షన్ అలా ఉండాలి, ఇలా ఉండాలి, మీతోటి ఇలా ఉండాలి, అలా ఉండాలి అని చెప్పేసి చూసారు కదా ఫ్యామిలీ కార్డ్ రిలేటెడ్. సో డెఫినెట్గా ఈ పర్సన్ అయితే ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నారు. Conversation, I want to call you and hear your voice. మీతోటి మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటున్నారు, మీకు కాల్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. అందుకే తొందరలో రీయూనియన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, మీ పర్సన్ నుండి కాల్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని చెప్పాను. Soul contract, the lessons I learn from us will never be forgotten. So ఈ పర్సన్ ఏదో లెసన్స్ నేర్చుకున్నారంట, చెప్పాను కదా హెర్మిట్ కార్డ్ తోటి పర్సన్ రియలైజేషన్ వచ్చిందని చెప్పేసి. సో ఈ లెసన్స్ వల్లనే అనమాట. సో చూసారు కదా, ఇవి ఈరోజు మీ పర్సన్ ఫీలింగ్స్. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకు కూడా గైడెన్స్ దొరుకుతుంది. అండ్ ఇంకా మీ పర్సన్ ఫీలింగ్స్ అయితే చూసారు కదా, మీకు ఎలా అనిపించింది, ఎలా రెజనేట్ అయింది అనేది అయితే కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి, సో that నాకు కూడా తెలుస్తుంది మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పేసి. అండ్ ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.